హాయ్ అండి, పండగ సీజన్ వచ్చేసింది కదా. ముఖ్యంగా సంక్రాంతి దగ్గర పడుతోంది. సో మనమందరం ప్రిపరేషన్స్ మొదలుపెట్టే ఉంటాం. మరి ఈ సంక్రాంతికి మన వాకిల్ని కొత్త కొత్త ముగ్గులతో అలంకరించాలి కదా. మరి ఆ అద్భుతమైన సరికొత్త డిజైన్స్ ఎక్కడ దొరుకుతాయో ఇప్పుడు చూసేద్దాం.
అవునండి, రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి వచ్చేస్తోంది. మరి ఆలోచిస్తున్నారా? ప్రతి ఏడాది అవే పాత ముగ్గులు వేసి వేసి కొంచెం బోరు కొడుతోంది గదా. ఈసారి మన వాకిలికి ఏదైనా కొత్త కళ తీసుకురావాలి, ఫ్రెష్గా ఉండాలి అని చూస్తున్నారా?
అయితే మీ వెతుకులాటకి ఇక్కడితో ఫుల్ స్టాప్ పెట్టొచ్చు. ఎందుకంటే మీ ప్రశ్నకు సమాధానం రంగోలీ డిజైన్స్ డాట్ ఇన్లో దొరికేసింది. ఒక నిమిషం, గుర్తుపెట్టుకోండి, ఇది dot in, rangoli designs dot in, dot com కాదు సుమా. సరే, ఇంతకీ ఈ వెబ్సైట్లో ఏముంది స్పెషల్ అని అనుకుంటున్నారా? ఇది కేవలం కొన్ని డిజైన్లు చూపించే ప్లేస్ మాత్రమే కాదండి. మన సాంప్రదాయ ముగ్గుల కళకు ఇది ఒక మోడర్న్ అడ్రస్ అన్నమాట. మన పాత పద్ధతులు, కొత్త ఆలోచనలు రెండూ కలిసిపోయి అద్భుతంగా కనిపిస్తాయిక్కడ.
వాళ్లే చెప్తున్నారు చూడండి, వాళ్ళ టార్గెట్ ఏంటో. మీరు నెక్స్ట్ లెవెల్ రంగోలీ డిజైన్స్ కనుక్కోవడానికి ఒక బెస్ట్ ప్లాట్ఫామ్ని ఎక్స్పీరియన్స్ చెయ్యండి అని. అంటే సింపుల్గా చెప్పాలంటే మనకు best of the best designs ఇవ్వాలన్నదే వాళ్ల గోల్. ఇందులో అసలు మ్యాటర్ ఏంటంటే వేల కొద్ది డిజైన్లు అన్నీ ఒకే చోట. మీరొక్కసారి ఆ సైట్లోకి వెళ్తే చాలు, ఇక స్ఫూర్తికి కొదవే ఉండదు. అదో పెద్ద క్రియేటివ్ ప్రపంచంలా అనిపిస్తోంది.
ఎన్నో తెలుసా? వెయ్యికి పైగా. అవును, నిజమే చెప్తున్నాను. ఒకటి కాదు, రెండు కాదు, వెయ్యికి పైగా డిఫరెంట్ అద్భుతమైన రంగోలీ డిజైన్లు రెడీగా ఉన్నాయి. ఇంకేంటి, ఇక కొత్త డిజైన్ల కోసం మనం ఎక్కడికో వెళ్ళక్కర్లేదు.
అంత పెద్ద కలెక్షన్లో ఎవరికి కావాల్సింది వాళ్లకు దొరుకుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, అందరూ మెచ్చే టాప్ రేటెడ్ డిజైన్స్ ఉన్నాయి. లేదు, ఇప్పుడిప్పుడే ముగ్గులు నేర్చుకుంటున్నారా? వాళ్ల కోసం చాలా సింపుల్ ముగ్గులు కూడా ఉన్నాయి. అంతేకాదు, ఉగాది లాంటి వేరే పండగల కోసం కూడా స్పెషల్ కలెక్షన్స్ ఉన్నాయి. వీటన్నిటితో పాటు కొత్త కొత్త ఐడియాల కోసం ఆర్టికల్స్ కూడా అప్డేట్ చేస్తూ ఉంటారు. సో ఇలాంటి మంచి మంచి విషయాలు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన WebHunt Telugu ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఇక మన వంతు వచ్చేసింది. మనలో దాగున్న ఆర్టిస్ట్ని బయటకు తీసుకురావాల్సిన టైం ఇది. ఇంకెందుకు ఆలస్యం, మన క్రియేటివ్ జర్నీని ఇక్కడ్నుంచి స్టార్ట్ చేద్దాం.
సరే, మరి ఎలా స్టార్ట్ చేయాలి అని ఆలోచిస్తున్నారా? చాలా simple. Step one, rangoli designs dot in website open చేయండి. స్టెప్ టూ, అక్కడున్న బెస్ట్ కలెక్షన్స్, కొత్త ఆర్టికల్స్ అన్నీ ఒక్కసారి అలా చూడండి. ఇక ఫైనల్ స్టెప్ త్రీ, మీకు బాగా నచ్చిన ముగ్గును సెలెక్ట్ చేసుకోండి, వేసేయండి. చూసారుగా ఎంత ఈజీనో?
కాబట్టి వేల కొద్ది రంగోలీ ఫోటోలు చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాము, దాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన WebHunt Telugu ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? మరి ఈ పండక్కి మీ ఇంటి ఆర్టిస్ట్ ఎవరు? ఈ ప్రశ్నతోనే ముగిద్దాం. ఒకసారి ఆలోచించండి. ఈ సంక్రాంతికి మీ వాకిలిని ఒక అందమైన కళాఖండంగా మార్చేయండి.